జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజలు యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములు కావాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు విజ్ఞప్తి చేశారు. సోమవారం ఉదయం స్థానిక ఆర్ట్స్ కళాశాల సమీపంలో గ్రాండ్ ట్రంక్ రోడ్లో మార్గంలో అత్యంత వేడుకగా ప్రారంభమైన యోగాంధ్ర యోగాభ్యాస జిల్లా స్థాయి కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమంను అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతినిత్యం ప్రజలు యోగా సాధనలో పాల్గొని యోగాభ్యాసం చేయవలసిందిగా ఆయన కోరారు. మనం మనతో పాటు మరొక నలుగురు స్వచ్ఛందంగా యోగాంధ్రలో భాగస్వామ్యం కావాలన్నారు. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ యోగ సాధన చేయవచ్చని పేర్కొన్నారు.
Five, six, seven, eight, nine. Stop చేయండి. ఒక్కసారి రెండు చేతులు వేడి చేసి మెడ two two three three four four five five six six seven seven eight eight nine nine. Very good. Three three four four five five six six. Okay, six times చాలు. Two one two three one two one two three. ఏం చేసినా ఎక్సర్సైజ్ మనది. ఇలా చేయటం వల్ల చేతులు ఎర్ర దొంగ పంటలాగా అయిపోవాలి కొడితే. చేతులు లాగేస్తున్నట్టుగా ఉండాలి, మీకు టైట్ చేయాలని అర్థం. చేతులకి చేతులు రెండు చెవులకి తాకాలి. One two three four five six seven eight nine ten eleven twelve. Down. మరి అదేవిధంగా చూడండి, అది ఎక్సర్సైజ్ కాబట్టి మీకు లాగుతాయి సరిగ్గా. ఎయిట్ నైన్ రివర్స్ లో చేయండి. Nine eight seven six five four three two one. Very good. రెండు గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గింది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి పవన్ ముక్తాసు కోటి రూపాయలు అవసరం, కోటి రూపాయలు అవసరం. అది వాళ్ళకి రాదు ఇంకా రోజు చేస్తే. ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve. Very good. ఇది పూర్ణ వస్త్రాసనం. అంటే ఇంకా ఎక్కువ టైం చేసుకోవచ్చు కాబట్టి. నెక్స్ట్ అదేవిధంగా వజ్రాసనంలో ఉండాలి, సీటు లేవకూడదు. ట్రై చేయండి, ఎంత అందితే అంతే. రెడీ.
One, two, three, four, five, six. మొక్కలు వెళ్ళాలి. లుక్ స్ట్రైట్, పైకి చూడాలి. Police up. One, two, three, four. చేసుకోండి రెండు వాళ్ళు. కానీ దయించి చేతిలో ఎవరు నిలబడి ఉండదు. మీరు చేయకపోయినా పర్లేదు, లైన్లో కూర్చోండి అంతే. చెయ్యకపోయినా పర్లేదు. ఏనండి గణేష్ బాబు, మీరు కూడా రావచ్చు. బండి అక్కడ స్టాండ్ వేసి అక్కడ కూర్చోండి. ఫోటోలో పడతారు, పేపర్లు వస్తారు, రాష్ట్రం అంతా మీ ఫోటో కనపడుతుంది. జీవిస్తానని సంకల్పం చేస్తున్నాను. నేను ఆత్మపరంగా ఉన్నతమైన స్థితికి ఎదగడానికి ఇది మంచి మార్గము. నేను నా కోసం నా కర్తవ్యం నెరవేరుస్తూ నా కుటుంబానికి, నా సంస్థకు, నా సమాజానికి, ఈ విశ్వానికి శాంతి, ఆరోగ్యం, సుహృద్ భావములతో సహకరించుటకు మనస్ఫూర్తిగా సంకల్పం చేస్తున్నాను. జై గురుభ్యో నమః. ఇప్పుడు ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చో. Four, five, six, seven, eight, nine. Release your asana position. Next come to Dandasana. Next ఏంటంటే ఆసనం బోర్లా పడుకోవాలి. మనం బోర్లా పడుకోవాలి. తల ఎడం చేతి ఇలా పడుకోండి. మకరాసనం. నెక్స్ట్ సరళ భుజంగాసనం. మన ఐదు నిమిషాలు చేతులు లేకపోతే చెస్ట్ పక్కన ఉంచండి. స్లోలీ అప్. నాలుగు వరకు లేకపోతే పైకి look straight. One, two, three, four, five, six, seven, eight, nine. Come to Makarasana. రెండు టచ్ చేయి ఉండాలి. మీరు ఎలా కొనసాగంటే ఒంటి కూర్చోలేరు. అందుకే వజ్రాసనం వేసేది కాదు. ఏడు చక్రములు సక్రమంగా పనిచేసే ఆసనం ఇదే. ఇక్కడికి స్ట్రక్ అయిపోతే రక్త ప్రసరణ కిందకి సాగదు. అందుకే త్వరగా అరిగిపోతుంది అనమాట. వర్కింగ్ స్పీడ్గా జరుగుతుంది అది. అలాగే మధ్యాహ్నం భోజనం వాగ్భట్టాచార్యుడు అంటే చరకుడు యొక్క శిష్యుడు, ఆయన చెప్పింది ఏంటంటే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ట్వంటీ మినిట్స్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమన్నాడు. రెస్ట్ తీసుకొచ్చి అన్నాడు. ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ పడుకో. Three, four, four, seven, seven, eight, eight, nine. Stop. Back side తిరిగి ఎలా ఉన్నారు కూడా. One, two, three, four, five, six, seven, eight, nine. Reverse. Four, five, six, seven, eight.
Nine stop.
Okay, అందరికీ నమస్కారం అండి. యోగాభిమానులకు, రాజమండ్రి ప్రజలందరూ కూడా అందరికీ శుభోదయము. మనం అందరం కూడా ఇప్పుడు యోగాంధ్ర ప్లేస్లో ఉన్నాము. ఈ నెల ఈ నెల ఇరవై ఒకటి నుంచి నెక్స్ట్ మంత్ జూన్ నెల ఇరవై ఒకటి వరకు మనము ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటాము. దాని సందర్భంగా మన ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి రాబోతున్నారు. కాబట్టి మన అందరం కూడా రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు పిల్లల దగ్గర నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క యోగా పార్టిసిపెంట్ లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. మీరు ఒకరే పాల్గొనేది కాకుండా మీ తరపు నుంచి నలుగురు రావాలి. ఒకరు ముందు, వెనకల, కుడి, ఎడమ నాలుగు దిక్కులు మీరే ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు తెచ్చుకోవాలి. తెచ్చుకొని మన అందరం కూడా ఈ ఒక నెల రోజులు బాగా చేస్తే, యోగా చేస్తే చిన్న చిన్న లోటుపాట్లు ఉండేటివన్నీ రోగాలు కూడా, చిన్న చిన్న వాటి ఉండేటన్ని కూడా దగ్గు, జలుబు, ఆయాసము ఇవన్నీ కూడా పోతుంది. ఆస్మతో ఉన్న వాళ్ళు ఇంకా బాగా అవుతారు. కాబట్టి మీరందరూ కూడా వీటి నెల రోజుల పాటు చేస్తే దాదాపు ఒక సంవత్సరం పాటు మీరు ఎలాంటి ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఏ కాకుండా బాగుంటారు. కాబట్టి మీరందరూ కూడా పాల్గొనాలి. దీనికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా రావాలి. కేవలం అధికారికంగా కాకుండా స్వచ్ఛందంగా నేను పోవాలి, నేను పోకపోతే జరగదు అక్కడ, నేను ఖచ్చితంగా పోవాలి, నేను పోవాలి, నాతో పాటు నలుగురు ఉండాలి, నలుగురిని బాగుపరిచేటట్టున్నాను నేను కాబట్టి అనే ఉద్దేశంతో అందరు కూడా ఒక్కరు ఒక్కరు తరపున నలుగురు ఆ విధంగా అందరు కూడా స్వచ్ఛందంగా వచ్చేసి అందరు కూడా సక్సెస్ చేయాలి. ఇది మన అందరి బాధ్యత. మా మన అందరి బాధ్యతే కాకుండా ఎవరు ఆరోగ్యాన్ని వాళ్ళు మోసం చేసుకోకుండా, ఎవరు ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకునే విధానంలో ఇది యోగా పార్టిసిపేట్. కాబట్టి అందరు కూడా అందరికీ చాలా మంది యోగా గురించి తెలియక చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్ పోయి రకరకాలుగా ప్రాబ్లం పడుతున్నారు. గ్యాస్ ప్రాబ్లం అయితేనేమి, ఆస్మా అయితేనేమి, ఇట్లా రకరకాలుగా. కాబట్టి అందరు ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొని దీన్ని సహకరించాల్సి, జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ముగిస్తాం. Thank you.